అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను గుమ్మడికాయ పాయసం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది నాటు గుమ్మడికాయ అండి, హైబ్రిడ్ అయితే కాదు. నాటు గుమ్మడికాయ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది హైబ్రిడ్ కంటే. చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో లోపల. ఇదిగోండి, ఇది నాటు గుమ్మడి. ఇదిగోండి, ఈ గింజలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఈ గింజలన్నింటినీ తీసుకొని బాగా ఎండలో ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటాను. ఇవి బాగా ఎండిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. పంప్కిన్ సీడ్స్ కూడా అమ్ముతుంటారు కదా. ఇప్పుడు ఈ ముక్కలు వీటిని అయితే నేను ఆ బెరడుని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, నాకు ఒక టూ బౌల్స్ వచ్చాయి ఇవి. వీటిని నేను కుక్కర్లో త్రీ విజిల్స్ వరకు ఉడికించుకుంటున్నాను. ఇదిగోండి, చాలా బాగా త్రీ విజిల్స్కి బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని ముద్దకవంతో బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నాకు టూ కప్స్ వచ్చాయని చెప్పాను కదా ముక్కలు. ఇప్పుడు దీనికి ముక్కాలు కప్పు వరకు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు నేను పాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం దీంట్లో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. బాగా దంచుకుని దంచుకొని వేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకొని ఆ బెల్లం కరిగేంతసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, పెద్ద ఎక్కువసేపు అయితే ఉడకలేదు. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మంచిది, బాగా చలవ చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you.